నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. పంచాయతీ కార్యదర్శుల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని సమావేశం జరిపాం. మొత్తం 6 గ్రేడ్లుగా ఉన్న పంచాయతీ కార్యదర్శులను 3 గ్రేడ్లుగా చేయాలి. ప్రమోషన్లకు నోచుకొని పంచాయతీ కార్యదర్శులకు ప్రమోషన్లు ఇవ్వాలి. స్పెషల్ గ్రేడ్ పంచాయతీల అధికారులను పంచాయతీ కార్యదర్శుల నుంచి నియమించాలి. పంచాయతీ కార్యదర్శులపై ఒత్తిడి పెరిగిపోయింది. పంచాయతీలో గ్రీన్ అంబాసిడర్లు వీడియో కాలింగ్ చేయమనడం సబబు కాదు. గ్రీన్ అంబాసిడర్లు అని ఇచ్చిన వారికి రోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం వరకు పనిచేస్తారు. పంచాయతీ కార్యదర్శులే అదనంగా చెల్లించి గ్రీన్ అంబాసిడర్లతో పని చేయాల్సి వస్తోంది. పంచాయతీలలో ఎలాంటి సౌకర్యాలు ఇవ్వకుండా పని మాత్రమే చెప్తున్నారు. పనిముట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. అవి లేకుండా పని చేయలేరు. 20,000 మంది పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు. పంచాయతీ కార్యదర్శుల అంశాన్ని జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో చర్చించాలి.
ఆంధ్రప్రదేశ్ పంచాయతీ కార్యదర్శుల రాష్ట్ర సంఘ సమావేశం ఏపీ ఎన్జిఓ హాల్లో జరిగింది. ఇందులో రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి పంచాయతీ కార్యదర్శులు వారు ఎదుర్కొన్న సమస్యలపై, పనిభారంపై సవివరంగా చర్చించి కమిషనర్ గారికి వివరణ ఇవ్వడానికి తీర్మానించడం జరిగింది. మరి ఇందులో ముఖ్యంగా ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం ఉదయం 6 గంటలకి విధులకి, పారిశుద్ధ్య విధులకి సూపర్వైజ్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. మరి అలాగే గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడం కూడా మా ప్రధాన బాధ్యతే. మరి అటువంటి గ్రామాలని పరిశుభ్రంగా అయితే ఉంచుతాం కానీ ఉదయం 6 గంటలు అనేది టైం అనేది సవరణ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే మా శాఖలో ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, కమిషనర్ గారు కానీ మరి రిఫార్మ్స్ చేశారు. వాటిని మేము స్వాగతించాము. ఇప్పుడు వాటిని అనుభవిస్తున్నాం కూడా, మాకు చాలా సంతోషంగా ఉంది. మరి అలాగే రీకేటగరైజేషన్ మేము ఎన్నో సంవత్సరాల నుంచి కోరుకుంటుంటే ఇప్పుడే రీకేటగరైజేషన్ దరిదాపు కమిషనరేట్ స్థాయిలో పూర్తయి సెక్రటరేట్ స్థాయిలో ఉన్నారు. మాకైతే మా శాఖాధికారుల పట్ల కానీ, మా ముఖ్యమంత్రి పట్ల కానీ, ఉప ముఖ్యమంత్రి గారి పట్ల కానీ పూర్తి స్థాయి నమ్మకం ఉంది. మాకు ఆ ఫలితాలు అందిస్తారని మేము చూస్తున్నాము. అట్లాగే మెయిన్ ఏదైనా కానీ పదోన్నతులు కూడా ఈ మధ్య అవినీతి రహితంగా చాలా త్వరితంగా ఇస్తున్నారు. ఎక్కడా కూడా మీరు బాధపడద్దు, ఏమి ప్రతి ఒక్క అర్హుడైన వాడికి ఇస్తున్నారు. చాలా సంతోషిస్తున్నాం. అలాగే మాకు వివిధ శాఖల నుంచి సర్వేలు వస్తున్నాయి. మరి ఆ సర్వేలో ప్రతి ఒక్కరూ మాకు పని చెప్పడమే. ఏదైనా కానీ పైకి ఎగిరిందల్లా కింద పడిద్ది అన్నారు. ఏదైనా అట్లాంటిదే.